పద్యమేవ జయతేకి స్వాగతం. గతంలో మనం ఆవకాయ పద్యాలు చూసాం, పకోడీ పద్యాలు కూడా తిన్నాం, నోరూరించే పద్యాలు చెప్పుకున్నాం. ఈ వీడియోలో తెలుగు భాషా ప్రియుల కోసం అందిస్తున్న మద్యం మీద పద్యాలు ఆస్వాదిద్దాం. అలా చూస్తారేంటండి, మద్యం మీద పద్యాలు ఏమిటానా? కుక్క పిల్ల, అగ్గిపుల్ల, సబ్బు బిళ్ళ, హీనంగా చూడకు దేన్ని కవితామయమయనోయ్ అన్నీ అన్నారు కదా శ్రీశ్రీ గారు. అక్కడతో ఆగారా? కాదేదీ కవిత కనర్హం, అవునవును శిల్పమనర్ఘం, ఉండాలోయ్ కవితావేశం, కానీ ఓయ్ రసనిర్దేశం అని కూడా కవులకు దిశానిర్దేశం కూడా చేసేశారు కదా. అందువల్ల దాదాపు ఎనభై ఏళ్ల నాటి ఈ మద్యం మీద పద్యాలు మీకోసం అందిస్తున్నాను అన్నమాట ఈ వీడియోలో. ఇదిగో ముందే చెప్తున్నానండోయ్, ఈ మందు పద్యాలు చెప్పినంత మాత్రాన నేను, విన్నంత మాత్రాన మీరు మద్యపాన ప్రియులైపోయినట్టు కాదు సుమా. అందువల్ల చేతను మీకు మందు పుచ్చుకునే అలవాటు ఉన్నా లేకపోయినా, మీరు పురుషులైనా స్త్రీలైనా, యువకులైనా యువతులైనా ఈ మద్యం మీద పద్యాలు మాత్రం మీకు తప్పకుండా రసనిర్దేశం చేస్తాయి. అదే ఇంగ్లీష్లో ఏమంటారు, మంచి కిక్కిస్తాయి అన్నమాట. ఈ మద్యం మీద పద్యాలు వినే ముందు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మందుబాబుల గురించినటువంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు చెప్పి తీరాలి. దక్షిణ భారతదేశంలో మద్యం వినియోగంలో తెలంగాణ ప్రథమ స్థానంలోనూ ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలోనూ ఉన్నట్టు సమాచారం. తెలంగాణ జనాభాలో దాదాపు నలభై మూడు శాతం మంది పురుషులున్ను ఆరు శాతం మంది స్త్రీలున్ను మద్యాన్ని సేవిస్తారని, ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు శాతం మంది పురుషులున్ను దాదాపు ఒక శాతం మంది స్త్రీలున్ను మద్యాన్ని పుచ్చుకుంటారని లెక్కలు చెబుతున్నాయట. ఈ శాతాల లెక్కలు రోజు రోజుకి పెరుగుతున్నాయనే వాస్తవాన్ని కాసేపు పక్కన పెడితే, రెండు రాష్ట్రాల్లో కూడా దాదాపు పన్నెండు నుంచి పదిహేను శాతం వరకు ప్రభుత్వ ఆదాయం ఈ మద్యం అమ్మకాల నుంచే వస్తుందట. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? మద్యం బాబులు వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా ఏమాత్రము లెక్క చేయకుండా రాష్ట్రాల అభివృద్ధి కోసం ఎంతగానో పాటుపడుతున్నారు అని అర్థమవుతోంది. కాబట్టి ఈ మద్యం మీద పద్యాల వీడియోని వాళ్ళకి పూర్తిగా అంకితం ఇచ్చేద్దాం. ఇక మద్యం మీద పద్యాల విషయానికి వస్తే, చింతామణి నాటక రచయిత కాళ్లకూరి నారాయణరావు గారు దాదాపు ఎనభై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో రాసిన మధుసేవ అనే సాంఘిక నాటకంలోని కొన్ని పద్యాలు ఈ వీడియో ద్వారా మీకు అందజేసే ప్రయత్నం చేస్తున్నాను. చమత్కారంగాను, వ్యంగ్యంగాను, విమర్శనాత్మకంగాను ఉండేటువంటి ఈ పద్యాలు ఎనిమిది దశాబ్దాలు దాటినా కూడా ఈనాటికి ఎంతో కొత్తవిగానే అనిపిస్తాయి.
ఆ పాత పద్యాలు విని మనసు పాడు చేసుకోకుండా పద్య రచనలో ఉన్నటువంటి కవితాత్మని, రసవత్తరమైనటువంటి స్వారస్యాన్ని మాత్రం ఆస్వాదించి ఆ మత్తు వదిలిన తర్వాత, అదే ఆ పద్యాలు విన్న గమ్మత్తు వదిలిన తర్వాత ఈ మద్యం మీద పద్యాల మీద మీకు కలిగినటువంటి అభిప్రాయాన్ని యూట్యూబ్లో తప్పకుండా కామెంట్గా రాయండి. అలాగే కుల, మత, తరతమ భేదాలు, ఆడ మగ, పెద్ద చిన్న, మందు ప్రియులు కానివారు ఇలా ఏమాత్రము తేడాలు చూడకుండా అందరికీ ఈ వీడియో లింక్ను విచ్చలవిడిగా పంచిపెట్టండి. అది మీకు చాలా మంచి చేస్తుంది. మరి ఇక మందు మీద పద్యాలు విందామా?
పిల్లవాడు, పిరికివాడు, మూగవాడు, మగతనం లేనివాడు, లోభి, బాధల్లో ఉన్నవాడు వీడు గనక మందు సేవిస్తే వాళ్ల పరాక్రమం ఎలా ఉంటుందో చమత్కరిస్తున్నాడు ఈ పద్యంలో కాళ్లకూరి నారాయణరావు గారు. కసుగందువాడొక గ్లాసు వేసినతోనే హనుమంతునకు గంతులాట నేర్పు, మూగవాడొక్క ద్రాముంగొన్న మాత్రాన వేనోళ్ల శేషుని వెక్కిరించు, పిరికివాడొక్క ఔన్సు పీల్చినయంతనే ఉత్తరు చెంపపై నూచి కొట్టు, పుంస్త్వహీనుండొక పుడిసెడు గొనగానే సింహబలుం బట్టి చిత్తుచేయు, పరమలోభి యొక్క పాత్రెడు సేవింప దానకర్ణు తరిమి తరిమి కొట్టు, శోకభరితుడొక్క సోలెడు క్రోలిన వడలు మరిచి హర్ష జలధి మునుగు. ఆ మధుపాన మహిమలు అన్నీ ఇన్నీ కావుట. మధుసేవనం ప్రారంభం నుంచి చివరిదాకా ఆ సరస రసానుభూతి ఎలా ఉంటుందో అద్భుతంగా కళ్లకు కట్టినట్టు వర్ణించారు కాళ్లకూరి వారి పద్యంలో. ఆ అనుభూతి స్వంతం చేసుకున్న వారికి వారి గత అనుభవాలు గుర్తుకు తెచ్చే పద్యమిది. వినండి. బ్రాందిసీసా కంటపడగానే వరహాలపాతు కాన్పించిన పగిది తోచు, ఠప్పు మంచును కార్కు చప్పుడైనంతనే జయభేరి విన్నంత సంభ్రమొదవు, దొడదొడ గ్లాసులో దొలికించు సమయాన అమృతము పడుచున్న ఎట్టులుండు, చురచుర గొంతులో చొచ్చెడు తరి పోయినట్టి ప్రాణము వచ్చినట్టులుప్పు, అవల ఆనందవార్ధినోలాడునట్లు స్వర్గభూమి విహారము సలుపునట్లు, రంభవడిలోన నిద్దుర క్రమ్మినట్లు తన్మయావస్థలోన చిత్తము సుఖించు. విదేశాల నుంచి వేల మైళ్ళు దాటి ఆర్యావర్తమనే మన పుణ్యభూమి మీద కాలు మోపి వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా మనల్ని ఈ మందు ఎలా మాయ చేసిందో ఆవేదనాభరిత భావోద్వేగంతో వర్ణిస్తున్నారు ఈ పద్యంలో. పలు సముద్రములు దీవులు దాటి అరువది వందల మైళ్ళిట్టె వచ్చినావు, పరమ పవిత్రమై పరగు ఆర్యావర్త పుణ్యభూమిని కాలు మోపినావు. క్రమముగా స్థిరపడి కడు శిష్టులగు విశుద్ధుల ఇండ్లలో కూడా దూరినావు. అయినవారింబట్టి అవలేల నీదు దాసుల క్రింద చేసుకోగలిగినావు. పెక్కు కొంపలకుం చిచ్చు పెట్టినావు. మంచి సంసారముల రూపు మాపినావు. సంఖ్యలకు మీరు హత్యలు సలిపినావు. మాయ వినమ విదేశంపు మద్యరసమా. మద్యం సేవించడం వల్ల కలిగే అవమానాల్ని, కష్టాల్ని, నష్టాల్ని ఎంతో హృదయ విదారకంగా ఏకరువు పెడుతున్నాడు ఈ పద్యంలో కవిగారు. పదుగురిలో సహింపగ రాని తలవంపు, దగ్గర కేతేర తగని కంపు, శృతిమించిన కొలంది మితిలేని ధనహాని, పదును తప్పిన ఎడల ప్రాణహాని, బ్రతికిన నాళ్లు దుర్భరమైన అపకీర్తి, ఆలుబిడ్డలకుగ్రమైన యార్తి, కాలు సేతులకును కడలేని తడబాటు, పూర్తిగా ఇహపరంబులకు చేటు, పాపముల కోత, నోరు విప్పగనే రోత, లేచిన శివంబు, మేను వ్రాల్చిన శవంబు, కోరి కొను తెచ్చుకొను గొంతు కోతగాక మద్యపానంబు వలన శేమంబుగలదే. నాటక చరమాంకంలో విరక్తి పొందిన ఒక పాత్ర ద్వారా మద్యం మీద పెట్టిన శాపనార్థాలు కూడా వినండి మరి. దేశంబు నానాట నాశంబుగావించు మద్యపానము రూపు మాయుగాక, పేద సాదల నెల్ల పీల్చి పిప్పియొనర్చు కల్లంగడులు నేల కలియుగాక, సంసారులను ముష్టి సన్యాసులంచేయు రమ్ముకొట్లను దుమ్మురాలుగాక, సంస్థానములను శ్మశానంబులంచేయు బ్రాంది షాపులు మూలబడెడుగాక, విధిగా ఏటేట ఈ పాడు విషపునీళ్ల కొరకు వ్యయమగు కోటాను కోట్లు దేశమునకు దక్కి దరిద్రులు ముదుక కూడు ముదుక గుడ్డలనేని పొందుదురుగాక.
అవండి ఎనభై ఏళ్ల నాటి తాజా తాజా మద్యం మీద పద్యాలు గమ్మత్తుగా ఉన్నాయి కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా తప్పకుండా రాయండి. ఈ వీడియో లింక్ను విచ్చలవిడిగా అందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు పద్యమేవ జయతే.